హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు chicken liver fry ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ముప్పావు కేజీ చికెన్ లివరు, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. One tablespoon salt, half teaspoon పసుపు వేసుకుని నీచు వాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. నీచు వాసన మొత్తం పోయినాక అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala, half teaspoon chicken masala వేసి బాగా ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. తర్వాత అందులో ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసి కలిపి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మూడు విజిల్స్ వచ్చేసిన తర్వాత మన చికెన్ ఎలా ఉందో. అందులో కొంచెం కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాల వరకు వేయించుకుంటే మన chicken liver fry ready అయిపోయినట్టే.
చూడండి ఫ్రెండ్స్, మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.